హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఎస్జిటి పరంగా 70 డేస్ ప్లానింగ్ ఇచ్చాము. మీకు క్లియర్గా 70 డేస్ ప్లానింగ్ కూడా, I mean ఏ రోజు ఏ సబ్జెక్ట్స్ చదవాలి, మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నా కానీ క్లియర్గా మీకు ఏ రోజు ఏ సబ్జెక్ట్స్ అనేది ఒక షెడ్యూల్ ప్రకారము 70 డేస్ ప్లానింగ్ క్లియర్గా ఇచ్చాము. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. మరి ఎవరైనా మన 70 డేస్ ప్లానింగ్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు బెస్ట్ ఆఫర్ పరంగా కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇచ్చాము. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. మరి ప్లానింగ్ చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఎగ్జామ్స్ స్పెషల్ బ్యాచ్, మీకు ఎగ్జామ్స్ కేవలము 300 రూపీస్కే ఇస్తున్నాము. ఇన్ కేస్ మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 600 రూపీస్ ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే 1200 రూపీస్ ప్రెసెంట్ ఆఫర్ పరంగా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 600 రూపీస్ ఉంది. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 300 రూపీస్కి మాత్రమే ఆఫర్ ఉంది. ఈ ఆఫర్ వినియోగించుకోగలరు. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇన్ కేస్ క్లాసెస్ బ్యాచ్ కూడా తీసుకున్నారనుకోండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, ఎప్పుడైనా క్లాసెస్ రాసుకోవచ్చు. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అయితే మాత్రము 600 రూపీస్, ఓన్లీ ఎగ్జామ్స్ అయితే మాత్రము 300 రూపీస్. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala 8341949272. మరి లేట్ చేయకుండా షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే రేపటి షెడ్యూల్ అంటే ప్రతిరోజు 4 సబ్జెక్ట్స్ని బేస్ చేసుకునే షెడ్యూల్ ఉంటుంది. మరి కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, లేదా రివిజన్ చేసుకునే వారికి ఇంకా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే డైలీ షెడ్యూల్ కాబట్టి మీరు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, మిస్టేక్స్ చేసినవి ఎలా సెర్చ్ చేసుకోవాలి, కొందరు తెలిసి కూడా మిస్టేక్స్ చేస్తుంటారు, వాటిని ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలనేది కూడా మీరు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఎగ్జామ్స్ అయితే 300 రూపీస్ మాత్రమే. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్, బెస్ట్ ఆఫర్. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 600. సో మీకు ఒక్కసారి డే 1 షెడ్యూల్, రేపటి షెడ్యూల్ అబ్జర్వ్ చేయవచ్చు. మ్యాథ్స్, ఎడ్యుకేషనల్ సైకాలజీ, విద్యా దృక్పథాలు, ఇంగ్లీషు, డైలీ 4 సబ్జెక్ట్స్ ఉంటాయి, 3 or 4 subjects. అదేంటి EVS, science, social, Telugu, methods అవి ఉండవని కూడా మీరు అడగచ్చు. I mean GK, current affairs అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. అంటే ప్రతిరోజు మనం 3 or 4 subjects కన్నా ఎక్కువ చదవలేం కాబట్టి మీకు ఇలా ఒక సిస్టమేటిక్గా ఒక ప్రాసెస్తో మీకు ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత మరొక సబ్జెక్ట్, అలా మొత్తం మీద మీకు 70 డేస్ కల్లా సిలబస్ మొత్తము ఎస్జిటిలో ఉండేటువంటి ఆల్ సబ్జెక్ట్స్ 70 డేస్ కల్లా మీకు క్లియర్గా కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా మీది మీకు డే 1 షెడ్యూల్. ఓన్లీ క్లాసెస్ కావాలి అనుకోండి, అదే క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలనుకోండి, ఈ షెడ్యూల్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలనుకోండి, షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. ఎగ్జామ్స్ అంటే ఈ డే 1కు సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ కలిపి ఒక ఎగ్జామ్ కాదు, మీకు ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే ఉంటుంది, ఏ టాపిక్ ఆ టాపికే ఉంటుంది. సో ప్రతిదీ ఇండివిజువల్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీరు డే 2 షెడ్యూల్ కూడా అబ్జర్వ్ చేయవచ్చు. ఇది 29th, I mean next day, ఇది డే 2 షెడ్యూల్ పరంగా ఉంటుంది. Next day 3 schedule, daily 4 subjects, 3 or 4 subjects. ఇది డే 3 షెడ్యూల్. మీరు ఒక్కసారి షెడ్యూల్ కూడా అబ్జర్వ్ చేయగలరు. ఇది day 4 schedule. Next day 5 schedule ఒక్కసారి మీరు క్లియర్గా డేట్స్ కూడా మెన్షన్ చేసాం చూడండి. పైన 1వ తేదీ హాలిడే ఇచ్చాము, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ డే 4 ఉంది. ఏవైనా పెండింగ్ ఉన్నా కానీ టాపిక్స్ మీరు 1వ తేదీ రివిజన్ చేసుకోవచ్చు. ఎలాగో జనవరి 1 కాబట్టి కొంచెం ప్రిపరేషన్ ఆపేస్తారు కాబట్టి మీకు ఆ రోజు షెడ్యూల్లో బ్రేక్ ఇవ్వడం అయితే జరిగింది. Next day 5 schedule, next day 6 ఒక్కసారి మీరు షెడ్యూల్స్ కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. మెథడ్స్. సో మొత్తం మీద మీకు maths, educational psychology first schedule పరంగా, ఇంగ్లీషు, అదేవిధంగా విద్యా దృక్పథాలు, ఈ 4 టాపిక్స్ను బేస్ చేసుకొని ప్రజెంట్ అయితే కంటిన్యూషన్గా జరుగుతున్నాయి. మీకు ఈజీగా 70 డేస్ కూడా కాదు, 65 డేస్కి ఇలా మీకు సిలబస్ కంప్లీట్ చేసేటువంటి ప్లానింగ్లో మీకు ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఈవీఎస్ యాడ్ అయింది చూడండి, అంటే విద్యా దృక్పథాలు టాపిక్ అయిపోయింది. సో మొత్తం మీద ఈవీఎస్ సైన్స్ సోషల్ మధ్యలోనే యాడ్ కావడం అయితే జరిగింది. ఇలా మీకు ఒక్కసారి షెడ్యూల్స్ క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు ఫ్రెండ్స్. మీకు అఫీషియల్గా DSC సిలబస్లో ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ బేస్ చేసుకొని, ప్రెజెంట్ సిలబస్ బేస్ చేసుకొని దానికి అనుగుణంగా మీకు షెడ్యూల్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఏ టాపిక్ అయితే మిస్ చేయము, ఏ టాపిక్ మిస్ చేయము, మీకు సిలబస్లో ఉండేటువంటి ప్రతి టాపిక్ మీకు కవర్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు 8th class వరకే ఇస్తామా, 9th 10th కూడా ఇస్తామా అంటే DSC పరంగా మాత్రము 9th 10thలో ఏవైతే లింక్ టాపిక్స్ ఉంటాయో 9th 10th కూడా మీకు లింక్ టాపిక్స్ ఇచ్చాము చూడండి షెడ్యూల్లో. 9th class semester 1 ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చాము. అంటే 9th class semester 2 అంటే 19 డేస్ కల్లా, I mean ఒక 20 డేస్కి వేసుకోవచ్చు. 20 డేస్ కల్లా మ్యాథ్స్ మొత్తం అయిపోతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. ఈవీఎస్ సైన్స్ సోషల్ కూడా మీకు 8th class వరకు ఫిజిక్స్కి వచ్చాము. ఎడ్యుకేషనల్ సైకాలజీ కూడా కంప్లీట్ అయింది. విద్యా దృక్పథాలు కూడా కంప్లీట్ అయింది. అంటే ఓవరాల్గా మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. సో 10th క్లాస్లో కూడా ఏవైనా మీకు కంటిన్యూషన్ టాపిక్స్ ఉంటే 10th class కూడా కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇలా ఫస్ట్ 20 డేస్ ప్లానింగ్ ఇచ్చాను. కంటిన్యూషన్లో ఇంకా సేమ్ ఇదే విధంగా మీకు రిమైనింగ్ కూడా, మీకు రిమైనింగ్ అంటే ఇంకా 40 డేస్ షెడ్యూల్ రిమైనింగ్ కూడా కంటిన్యూషన్లోనే మీకు 65 to 70 days కల్లా సిలబస్ క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మధ్యలో సంక్రాంతికి కూడా హాలిడేస్ ఇచ్చాం చూడండి. సంక్రాంతికి 13, 14, 15, I think 3 days ఏమో హాలిడేస్ ఇచ్చాము. ఆ 3 డేస్లో మీకు మిగతావి అంతకుముందు జరిగినటువంటి 15 డేస్ షెడ్యూల్స్లో ఏవైనా పెండింగ్ ఉన్నా కానీ ఆ పెండింగ్స్ అన్ని కవర్ చేసుకోవచ్చు. ఎలాగో ఫెస్టివల్స్ కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాప్ చేస్తారు కాబట్టి, I mean కొంచెం డల్ అవుద్ది కాబట్టి మీకు 3 డేస్ మధ్యలో కూడా బ్రేక్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా మీకు అన్నిటికీ అనుగుణంగా మీకు పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఒక షెడ్యూల్ ప్రకారం ఇచ్చాం కాబట్టి ఈ షెడ్యూల్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఎగ్జామ్స్ అయితే కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అయితే 600 రూపీస్.
విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇది ఒక మంచి అవకాశము. Wish you all the best. Thank you.